హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా అక్క వాళ్ళకి యూఎస్ఏకి పార్సల్ పంపడానికి ఫస్ట్ టైం మేము chicken pickle ట్రై చేసాము. ఫస్ట్ టైం చేసిన టేస్ట్ సూపర్గా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చికెన్ pickle ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మేము ఇక్కడ one and half K G skinless ఇంకా బోన్లెస్ చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నాము. చికెన్ని బాగా క్లీన్ చేసుకొని అందులోకి one and half teaspoon ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. వన్ అవర్ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో chicken వేసి చికెన్లోని వాటర్ అంతా బయటికి వచ్చి ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇప్పుడు మనము పికిల్లోకి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. ఫస్ట్ వంద గ్రాముల వెల్లుల్లి, వంద గ్రాముల అల్లం తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మసాలా కోసం ఒక కడాయి తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ రాతి పువ్వు, ఎనిమిది లవంగాలు, ఆరు యాలకలు, మూడు ఇంచుల చెక్క, ఫోర్ టేబుల్ స్పూన్స్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మసాలా అంతా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్లోని వాటర్ అంతా బాగా ఇంకిపోయాక మన నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులోకి పావు లీటర్ ఆయిల్ వేసుకోవాలి. అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. అందులోకి ముందుగా బాయిల్ చేసుకున్న చికెన్ని కొంచెం కొంచెంగా వేసుకొని లో ఫ్లేమ్లో బాగా క్రిస్పీగా ఆరెంజ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా ఆరెంజ్ కలర్ వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. అలా మనం తీసుకున్న chicken అంతా క్రిస్పీగా వేయించుకోవాలి. వేయించుకున్న chicken అంతా పక్కన సపరేట్గా ఒక బౌల్లో తీసుకోవాలి.
ఇప్పుడు అదే కడాయిలో ముందుగా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వాటర్ అంతా పోయే వరకు వేయించాలి. ఇప్పుడు అందులో ఒక పిరికెడు కరివేపాకు, ఒక పిరికెడు పుదీనా వేసి కలుపుకోవాలి. అందులో వంద గ్రాములు ఉప్పు, నూట యాభై గ్రాముల కారము, ఇంకా ముందుగా రెడీ చేసుకున్న మసాలా వేసి బాగా కలుపుకోవాలి. అందులోకి మన క్రిస్పీ chicken వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఇరవై నుంచి ముప్పై వెల్లుల్లి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అంతా బాగా చల్లారనివ్వాలి.
త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత బాగా చల్లారిపోయాక two hundred M L lemon juice వేసి బాగా కలుపుకోవాలి. అంతే, ఒక ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో పెట్టేసి త్రీ డేస్ తర్వాత చూస్తే మన chicken pickle రెడీ. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.